Hi all. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి బెనిఫిట్స్ వేపాకు గురించి చెప్పాలనుకుంటున్నానండి. అన్నిట్లో వేపాకు అని చెప్తున్నాను కానీ వేపాకు ఎట్లా యూజ్ చేయాలనేది చెప్పట్లేదు కదా, ఈరోజు అది చెప్పబోతున్నాను అనమాట. వేపాకు అయితే కనుక మన సందుల్లో 2-3 చెట్లు కంపల్సరీ ఉంటాయి మనకి. మనం దాన్ని దేవుడి కింద కూడా పూజిస్తాము. ఇట్లా స్టిక్స్ అనేది వేపాకు ఉంటాయి కదా, ఇట్లా స్టిక్స్ అనేది తెచ్చుకోండి. ఈ స్టిక్స్ ప్లస్ ఆకులు, వేపాకులు. సో ఈ వేపాకులు ఇంకా స్టిక్స్ రెండు కూడా నేను ఇట్లా కవర్లో పెట్టేసుకుంటాను అనమాట, 1 వీక్ సరిపడా ఫ్రిడ్జ్లో. యాక్చువల్గా ఈ బెనిఫిట్స్ ఏమిస్తాయంటే వేపాకు వచ్చేసేసి షుగర్ పేషెంట్కి, pcod వాళ్ళకి చాలా హెల్ప్ అవుతాయి అనమాట. pcod వాళ్ళకి అయితే ఇక్కడ బ్లాక్నెస్ వస్తుంది, యాక్నీ వస్తుంది, మొత్తం అంతా ఉంటుంది కదా, ఇక్కడ అంతా డార్క్ స్కిన్ మొత్తం ఇంతకుముందు డార్క్ ఉండదు కానీ ఇప్పుడు బాగా డార్క్ కాంప్లెక్స్ అవుతుంది కదా. డైలీ 5 to 10 వేపాకులు కనుక తింటే మన డే టు డే లైఫ్లో చాలా డిఫరెన్స్ అనేది మీరు చూస్తారండి. రాత్రిపూట పడుకునేటప్పుడు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పరగడుపున ఈ రెండు టైంలో వేపాకు అనేది తినచ్చు. దాంతోపాటు ఈ స్టిక్ అనేది నవిలినా సరే మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అనుకోండి, షుగర్ పేషెంట్స్కి ఇన్సులిన్ అనేది తగ్గుతుంది. కాకపోతే షుగర్ పేషెంట్లు తినేటప్పుడు కంపల్సరీ హై డోసులో ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నప్పుడు కంపల్సరీ ఇన్సులిన్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇన్సులిన్ అనేది తగ్గిస్తుంది కాబట్టి మీరు ఇన్సులిన్ డోస్ అనేది తగ్గించుకుని వేసుకోవాలన్నమాట. కొన్ని రోజుల్లో రివర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. రెగ్యులర్గా ఈ వేపాకు అనేది తినాలి. సో ఎప్పుడైతే వేపాకు మీ డైట్లో యాడ్ చేసుకుంటారో మార్నింగ్ అండ్ నైట్ మీకు చాలా బెనిఫిట్స్ అనేది చూస్తారు. pcod patients అయితే కనుక ఈ యాక్నీ పోతుంది, ఇది మొత్తం పిగ్మెంటేషన్ అంతా పోతుంది అనమాట, కలర్ కాంప్లెక్స్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి యూరిన్ ఎవరికైతే పాస్ అవ్వదో, యూరిన్ స్మెల్ వస్తుందో, యూరిన్ బొట్లు బొట్లు కింద పడుతుందో వాళ్ళందరికీ కూడా ఈ వేపాకు అనేది చాలా బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట. ఇంకొకటి బౌల్ మూమెంట్ క్లియర్ అవుతుంది, మన కాన్స్టిపేషన్ మొత్తం క్లియర్ అవుతుంది అనమాట. యాంటీ ఫంగల్ బ్యాక్టీరియా ఏదైనా ఉంటే కనుక మన బాడీలో గట్లో మొత్తం గట్లో క్లియర్ అయ్యి సాఫ్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది అనమాట. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు, పైల్స్ ఆపరేషన్కి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ మోషన్ అనేది ఈజీగా ఫ్రీగా క్లీన్ అయిపోతుంది. మీరు డే టు డే లైఫ్లో కనుక మార్నింగ్ యాడ్ చేసి చూడండి, మీకు కాన్స్టిపేషన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. మీరు రెగ్యులర్ బేసిస్లో ఇది మీ డైట్లో యాడ్ చేయండి. ఎవరికైతే లోపల ఇన్ఫెక్షన్ ఉంది, గట్ హెల్త్ క్లియర్ అవ్వాలి అనుకున్నారో వెయిట్ లాస్కి అయితే ఒక పుష్ ఇస్తుంది అనమాట. ఈ వేపాకుకైతే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ట్రై చేద్దామా ఇప్పుడు ఎట్లా తినాలో. 4-5 రెబ్బలు నవలేస్తాను మార్నింగ్ పూట అయితే కనుక. ఈవినింగ్ డిన్నర్ ముందు కూడా ఇంతే చేస్తాను. మనం తినే ఫుడ్లోంచి ఇన్సులిన్ ఎక్కువ వెళ్ళకూడదని ఇట్లానే నవలేసి దానిపైంచి గోరువెచ్చని నీళ్ళు తాగేస్తాను అనమాట. ఈ వేపాకుకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూద్దాం వేపాకు డ్రింక్ ఎట్లా తేవాలో. అయితే బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట. ఈ టఫ్ అనుకుంటాం కానీ ఇది చాలా చాలా యూజ్ అవుతుంది బెనిఫిట్స్. ఇది ఎట్లా తాగాలో చూద్దామే. వచ్చేసి వేప ఇప్పుడు ఇట్లా బాయిల్ అయిన తర్వాత ఈ వాటర్ని వచ్చేసి కన్జ్యూమ్ చేయండి. ఇది మేము ఎలా తాగుతాము అని అనుకునే వాళ్ళు చూస్ చేసేయండి జస్ట్.